అసలు కొడంగల్లో ఏం జరుగుతుంది అనేది మీరందరూ కూడా వినాలి దయచేసి. ఎందుకంటే ఇందాక టాపిక్ వచ్చింది కాబట్టి కొడంగల్లో ఉన్నటువంటి డాక్టర్ హాస్పిటల్ రన్ చేస్తున్నారు, డాక్టర్ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. అన్న ఒక 5 నిమిషాలు మాట్లాడండి, టైం చాలా తక్కువగా ఉంది, మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, అందరు ప్రశ్నించే గొంతుకలే ఇక్కడ ఉన్నారు కాబట్టి.
ముందుగా ఓకే టీవీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రౌండ్ టేబుల్ సమావేశానికి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఏదైతే కోడంగల్ నియోజకవర్గంలో ఒక ఏమంటే ప్రశ్నించే తత్వం అనేది ఉండకూడదు అనేది అక్కడ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆయన ముఖ్యమంత్రి ఇక్కడ వచ్చినాడు, వాళ్ళ తమ్ము అన్న తిరుపతి రెడ్డి ఆధిపత్యం చలాయిస్తూ ఉంటాడు. మనం ఏదైనా మాట్లాడితే ఇమీడియట్లీ ఫోన్ కాల్స్ రావటం కానీ, ఇవి నాది చిన్న G6 channel అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం. అయితే మనం ఈ పార్టీ ఆ పార్టీ అని అన్ని పార్టీలు వేస్తాం, మనకి ఈ పార్టీలతో సంబంధం లేదు, ప్రశ్నించడం ఒకటి తెలుసు, అట్లా ఎన్నోసార్లు చేసినాం. సరే, దీని వెనకాల మనకు ఇప్పుడు బలంగా వెనకాల మనకు ఎవరు లేరు, ప్రశ్నిస్తాం. తర్వాత దాడులతో మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఎదుర్కోవాల్సిన పరిస్థితి తరుణంలో నిజంగా ఈరోజు మనందరినీ గ్యాదర్ చేసినందుకు ఈ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలి ఒకడికి. ఎందుకంటే ఈరోజు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు, దాడులు చేస్తే మనకు అన్నది అంటే నిజంగా విఠలన్నని కానీ పృథ్వీనని కానీ ఈ జయపాలన్న కానీ మేము యూట్యూబ్లోనే చూసినాం, ఇప్పుడు లైవ్లో ఇక్కడ చూస్తా ఉన్నాం. ఎన్నోసార్లు అనుకుంటా ఉన్నాం, ఎందుకంటే ఉద్యమాలు చూసి నన్ను గాథ ఎన్నయ్య మహబూబ్నగర్లో పిలిచి సన్మానం కూడా చేసింది అన్న. కానీ మిమ్మల్ని ఎంతవరకు చూస్తూనే ఉన్నాను తప్ప కలవటం లేదు. ఎంతవరకు నన్ను ఎప్పుడు అనుకునేవాడిని, ఇది హైదరాబాద్కే పరిమితం అవుతుంది, విలేజ్ దాకా రాదు, మనలాంటి వాళ్ళు జస్ట్ ఇంతవరకే ప్రశ్నించడం ఇంత ఆగిపోతుంది అని చెప్పి అనుకుంటా ఉండేవాళ్ళని. కానీ అక్కడ దౌర్జన్యం ఎక్కువ అవుతా ఉన్న తరుణంలో చాలా మందికి కూడా ఇక లోకల్గా ఉంటాం కాబట్టి మాకు సపోర్ట్ లేదు, కాబట్టి మేము సపోర్ట్ కావాలని చెప్పి ఇవన్నీ కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తరుణంలో మా అక్కగారు రావడం జరిగింది. దాని తర్వాత మేము కూడా ఆ యొక్క రెడ్ అనుకుంటకు సంబంధించిన విజువల్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. దాని తర్వాత సరే ఇక అక్క తెలిసింది కాబట్టి భోజనానికి పిలవడం జరిగింది. భోజనానికి పిలిచిన మరుక్షణమే అక్కడ ఉన్నటువంటి సిఐ గారు వెంటనే అడిగి పోలీసులను పంపించినప్పుడు నేను బయటకు వచ్చి వాళ్ళు అడిగిన డాక్టర్ సాబ్ ఏదున్నా కానీ ముఖం మీద చెప్పేస్తాడు కాబట్టి వాళ్ళు చూసి వెళ్ళిపోయారు. మళ్ళీ వెహికల్ మీద వచ్చినప్పుడు స్కూటర్ బైక్ మీద వచ్చిన వాళ్ళు తర్వాత వెహికల్ తీసుకొని వచ్చారు. అప్పటికి నేను చెప్పాను, అక్క ఇట్లా నేను ఆడికి చెప్పా, సిఐ మాట్లాడదంటే మాట్లాడినా, చూడండి సార్ ఇప్పుడు యూట్యూబ్ అనేది ప్రశ్నిస్తారు, అడుగుతారు, అయినంత ఇప్పుడు ఏమైంది, మీకు నష్టం ఏముంది, ఇక్కడ మీకేం అంటే మీరు అక్కడ లేదు, మీ వల్ల లాండర్ ఇష్యూ అవుతుంది అది అని నాకు అన్నాడు. అంటే లాండర్ ఎక్కడ కూడా ఇష్యూ చేయలేదు, మా పరిధి ఏముందో ఆ పరిధిలోనే నడిచింది, లేదు నువ్వే తీసుకొచ్చినావట అని. నేను తీసుకొచ్చినట్టు ప్రూఫ్ ఏడుంది, నేను తీసుకొచ్చినట్టు ఏడన్నా చూసినావా చెప్పు మరి అని అంటే, లేదు డాక్టర్ సాబ్ రేపు నీకు అదే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ కార్యకర్త అంతా బలంగా ఉన్నారు, రేపు నీ ఇంటి మీద దాడి చేస్తారు, హాస్పిటల్ మీద దాడి చేస్తారంటే దేనికైనా సిద్ధమన్నా, గతంలో చేసిలేరా, గతంలో కూడా చేసిరు కదా, ఇదేం కొత్త కాదు కదా అని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే అతను ఏమన్నా లేదు లేదు ఇమీడియట్గా డిలీట్ చేయించు, ఎందుకంటే మీరంతా ఎప్పుడు ఇట్లా చేస్తావు లొల్లి, ఎప్పుడు కోడంగల్ నీతోటే ఉంటారు లొల్లి అని చెప్పినాడు. నేను ఒకటే చెప్పినా, డిలీట్ చేయడం అంటూ ఉండదన్న, ఎందుకంటే వాళ్ళ ఛానల్ ఎవరి వ్యక్తిగతం వాళ్ళది, ఖచ్చితంగా చేస్తారన్న, అది చేయరు, నువ్వేం చేసుకున్నా చేసుకొని చెప్పి ఫోన్ పెట్టేసినాక తర్వాత అక్క భోజనం చేస్తే బయటకు వచ్చిన తర్వాత అక్కడ జరిగింది ఏంది, వాళ్ళు క్లియర్గా సీఏ గారితో మాట్లాడడం జరిగింది, అది సద్దు మణిగింది, అయిపోయింది. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే సార్, నిజంగా నేను ఆడ ఉన్నటువంటి ప్రశ్నించినప్పుడు మన ఛానల్లో ఇదే ఈ ల్యాండ్ ఆర్డర్ ఎక్కడ ఉందో తెలియదు, కానీ నిజంగా చట్టాలు వాళ్ళ చుట్టాలని చెప్పి క్లియర్గా అర్థమైంది. ఏ యూట్యూబ్లో అయితే వచ్చిందనుకో, ఆ యూట్యూబ్ ద్వారా మనం టెలికాస్ట్ చేస్తే నెక్స్ట్ డే మన మీద ఎంక్వైరీ చేయటం, మన ఏమైనా పాత కేసులు ఉన్నా కానీ ఏ ఉద్యమాలు చేసిన కేసులే, ఈ కేసుల ద్వారా నన్ను చెర్లపల్లి జైలు కూడా పంపించడం జరిగింది. ఇదే తీన్మార్ మల్లన్న ఉన్న బ్యారక్లో నేను ఉన్నాను, అదే రోజు 11 డేస్ ఉన్నాను. నేను కేవలం ఏం ప్రశ్నించినానంటే, ఏదైతే లోకల్గా సిఐ 10 టన్నుల బీఫ్ మాంసం అమ్మితే విజువల్స్ నేను టెలికాస్ట్ చేసిన. దాని తర్వాత భాస్కర్ గౌడ్ అని జడ్జి, నేను ఒక రెడ్ షర్ట్ వేసుకోపోతే కమ్యూనిస్టు మావోయిస్టు అన్నందుకు, ఒక సామాన్య మానవుల హక్కులు కాల రాస్తున్న జడ్జి అని రాసినందుకు అతను నా మీద కక్ష పెట్టుకొని ఇవన్నీ చేసి లోపలికేసినారు. హాస్పిటల్ డిఎంహెచ్ఓ తోటి రైడ్ చేయించారు. నానా వ్యవస్థ పెడుతున్నారు ఇప్పటికి కూడా. ఆయన నేను ఎవరికి భయపడదలుచుకోలేదు, ఎందుకంటే సరే ఈరోజు ప్రశ్నిస్తాం పోతాం, ఈ రోజు ఉంటుంది రేపు పోతాం, కానీ నేను ఒక ప్రశ్నించని ప్రశ్న మిగులుతా ఉంటే దాన్ని కంటిన్యూ చేసే వాళ్ళు ఉంటారు అనుకున్నాను. నిజంగా అట్లనే పోరాటం చేస్తూ ఉన్నాను. నిజంగా అన్యాయం అక్కడ సీలింగ్ భూములు ఉన్నాయి, ఆ సీలింగ్ భూములు ఫస్ట్ లేవనెత్తింది నేనే. 42 ఎకరాల భూమిని దున్నింది నేనే. అక్కడ ఏదైతే దున్నిత దాని మీద ఎస్సీ అట్రాసిటీ కేసు బుక్ చేసిన జరిగింది. ఇలాంటి అన్ని జరిగితే కూడా ఈరోజు పేద ప్రజలు ఆడ చేసుకుంటున్నారు. ఇప్పటికి కూడా అది మన ఒక విజయం అనుకుంటా నేను. అట్లాగే ఇంకా 600 నుంచి 1100 అది ఉంది, కానీ దాన్ని పోరాటం నా నుంచి కాదు. కాబట్టి మీలాంటి సపోర్ట్ కావాల్సిన అవసరం ఎంత ఉందని తెలియజేస్తాను. ఎందుకంటే ఒక యూట్యూబ్ అనేది వాళ్ళు చులకనగా చూడటం అంటే ఇది ఈరోజు యూట్యూబ్ చులకన చూడటానికే ఈరోజు ఆయన మాటల్లో యూట్యూబ్ ఆటుబని పలికించే స్థాయికి తీసుకొచ్చినామంటే మన ధైర్యము, మన యొక్క ప్రశ్న ఈరోజు ఆయన గుండెల్లో గుచ్చుకుందని చెప్పి నేను బాగా అనుకుంటున్నాను. అది ఎందుకు గుచ్చుకుంది? ఈరోజు రెడ్డి అనుకుంటలో రెడ్డోని ఇల్లు అని చెప్పి ఘాటుగా ప్రశ్నించినందుకే ఈరోజు ఇక్కడ దాకా మనం రాగలిగి చేసింది. కాబట్టి నేను ఒకటి చెప్తాను, వాళ్ళ యొక్క బెదిరింపులకు వాటికి ఒక బ్రాండ్కి ఎప్పుడు కూడా భయపడడం కా మేము. కాబట్టి ఎందుకంటే ఒకటి యూట్యూబ్ని చులకన చేసిన ఎవరికైనా ఈ యూట్యూబ్ ద్వారా తాట తీసే రోజులు అయితే వస్తాయని చెప్పి చెప్తా ఉన్నా. ఇప్పటికే ఆల్మోస్ట్ నాయకులకు వాళ్ళకి తడిచిపోతుంది. నేను నిన్న కాక మొన్న నా కారు సర్వీసింగ్ అని మామనార్కి వెళ్ళాను. మామనారు పోయేటప్పుడు నా పిల్లలు పంపించిన, అప్పటికి నా లోగో తీసుకొని కార్ సర్వీసింగ్ వస్తే ఆ లోగో చూసి చాలా మంది ఉరుకుతా ఉన్నా. అంటే దాని యొక్క ప్రజ్ఞానం ఏంది, యూట్యూబ్ అనేది కనిపిస్తే ఒకప్పుడు లెక్క చేయని వాళ్ళు, ఈరోజు యూట్యూబ్లో వస్తే ప్రతి ఒక్కటి కూడా దేశమంతా టెలికాస్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన భయాలు బయటపడతాయని చెప్పి అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు రాజకీయ నాయకులు కూడా తడుస్తూ ఉంది కింద యూట్యూబ్ జోలికి రావాలంటే. ఏదైతే గతంలో కేసీఆర్ పెట్టుకున్నటువంటి యూట్యూబ్ ఛానల్తో నీ మట్టి కరిపించినారు, మరి ఈరోజు అదే యూట్యూబ్ ఛానల్ నువ్వు ఏదైతే చెప్పినారే, నేను ఏదైతే అధికారం తీసుకురానికి మస్తు ఛానల్లో వేసాం యూట్యూబ్ ప్రతి ఒక్కరు. నేను నిజంగా మిస్ట్రీ మీడియా ఏది కూడా పనిచేయలే, యూట్యూబ్ ఛానల్ అంత కష్టము నిజంగా ఏ ఛానల్ పనిచేయలేదు. కాబట్టి నిజంగా ఈ యూట్యూబ్ ఛానల్తో ఈరోజు అధికారంకి వచ్చి కళ్ళు మూసుకొని మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు నిజంగా కోడంగల్ నియోజకవర్గం వచ్చి మాట్లాడండి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నువ్వు ఆడ ప్రతి ఊరికి పోతే కూడా నిజంగా ఏడ పెట్టాలో ఆడ పెడతారు. నువ్వు ఏ గుడికి ఎక్కి కూడా నువ్వు వాగ్దానాలు చేసినావు, వాగ్దానాలు చేసినప్పుడు ఏ ఒక్కటి కూడా నువ్వు అలా చేయలే. ఒక ముఖ్యమంత్రి ఇక్కడ ఫెయిల్ అయినావు. కేవలం నీ అన్న అక్కడ చేస్తున్నట్టు అరాచకాన్ని భరించలేక ప్రజలు అక్కడ బాధపడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు మీ యూట్యూబ్ ద్వారా తీసుకొస్తే దౌర్జన్యాలు చేస్తూ ఉన్నావు. కానీ ఇది ఎప్పుడు కూడా మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఏదైనా తిరుపతి రెడ్డి ఇదే ఎగ్జాంపుల్ నాకు కూడా చెప్పినారు సార్. ఏదైతే నేను ఈ ఛానల్ మీద వాళ్ళకి వ్యతిరేకంగా అన్ని ఛానల్కి వేస్తాను, ఈ ఒకటానికి వేస్తుంటే నా మీద ఎంక్వైరీ చేసినారు. ఎంక్వైరీ చేస్తాను నేను, ఈయనది నానాల కట్టిండా నాన్ అగ్రికల్చర్లో కట్టిండా వీడు అని చెప్పేసి నా దాని మీద ఫైట్ చేస్తే, నేను నాన్ అగ్రికల్చర్ ఉంది సల్కర్పేట బుగ్గప్ప అని చెప్పి పట్టా భూమిలో కొనుక్కొని కట్టుకున్నా నేను. కానీ దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. ఈ తరుణంలో అక్కగారు రావటం, ఆయన రావటం, మళ్ళీ క్లోజ్ చేసారు. ఎందుకంటే పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర ఉంది కాబట్టి ఇక దాని గురించి పెద్దగా లేవనెత్తలేకపోయారు. కాబట్టి ఏదేమైనా నేను ఒకటి చెప్తాను, గత ప్రభుత్వాలు పెట్టుకొని మట్టి కనిపించినాం, మళ్ళీ ఈసారి కూడా మీరు తీసుకొస్తారు, మిమ్మల్ని కూడా భర్తం పట్టే రోజులు వస్తాయని చెప్పి తెలియజేస్తూ యూట్యూబర్లతో పెట్టుకోకండి, మీ ట్యూబులు కదులుతాయని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే యూట్యూబ్లు అనేది ఇంతవరకు చూసాం కాబట్టి నిజంగా
వెంకటేశ్వర గారు, కొడంగల్లో ఏం జరుగుతుంది? అక్కడ పర్టికులర్గా ఎందుకు అంత ఫోకస్ చేస్తున్నారు? ఆ చెరువు కానీ ఫార్మాసిటీ ఆ విషయం.
సార్ అక్కడ ఏమవుతుందంటే సార్, అక్కడ కోడంగల్ నియోజకవర్గంలో ఏదైతే ఈ ఫార్మాసిటీ కంపెనీ రావడం జరిగింది, ఫార్మాసిటీ కంపెనీ తీసుకొచ్చేటప్పటికి ఎవరికి చెప్పలే. ఆ తర్వాత పేపర్లు ఎక్కడో హైదరాబాద్ ఉన్నటువంటి పేపర్లో వస్తే ఆ దాన్ని చూసిన తర్వాత అరే ఇక్కడ ఫార్మాసిటీ వస్తుందంట అని తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ నోటీస్ ఇవ్వడం జరిగింది, ఎంక్వైరీ సర్వే చేయడం జరిగింది. అప్పుడు ప్రజల్లో అరే నిజంగా వస్తుందా అని చెప్పి ఒకటి టాక్ వెళ్ళి ఒకరు ఒకరు గ్రామాల్లో చర్చించుకోవడం జరిగింది. ఫస్ట్ బొట్లోనుకుంట తాండా, తర్వాత పోలేపల్లి, ఈ రెండింటి యొక్క పేర్లు రావడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు వెంటనే ఏంటని చెప్పి ఆ తిరుపతి రెడ్డిని కలవడం జరిగింది. ఆయన నుండి ఒకటే మాట చెప్పినాడు, మీరు ఏమన్నా చేసుకోండి, అది మనకు సంబంధం లేదని చెప్పిండు. దాని తర్వాత ఎంఆర్ఓ ఆర్డీఓకి పోతే సర్వే నడుస్తుంది, ఇంకా మీకు అలాంటిది ఏం లేదు అని చెప్తే రోజు రోజు ప్రజల్లో ఒక భయాందోళన మాత్రం గురి కావడం జరిగింది. దాని తర్వాత ఒకరికొకరికొకరు ఉద్యమాలు స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక అక్కడ ఉన్న మేము కూడా వెళ్ళడం జరిగింది, మాట్లాడినాం. అయితే ఫార్మా కంపెనీకి దగ్గర దగ్గర 3500 ఎకరాల భూమికి అక్కడ ఉన్న గ్రామాలు మొత్తం ఖాళీ చేయడం జరుగుతూ ఉంది. దీని మీద నిజంగా ఎన్నోసార్లు పెంచితే కూడా ఎవరు కూడా స్పందించలేరు. వాళ్ళు ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా ప్రచారం జరిగింది. అయితే దీని మీద తిరుపతి రెడ్డిని కానీ లోకల్ లీడర్స్ కానీ వేస్తే కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వట్లేరు. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి దగ్గరికి పోదామంటే కూడా ఆయన అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేరు. ఇది అక్కడ పోతే అడుగుదామని పోతే తిరుపతి రెడ్డి దౌర్జన్యం చేయబట్టి తిరుపతి రెడ్డి ఒకటే మాట్లాడతాడు, ఏమన్నా ఉంటే బ్యాక్ సపోర్ట్ లేని కొట్టడం తిట్టడం ఇవన్నీ మాటలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, అక్కడ ఈ సిచ్యువేషన్ జరుగుతూ ఉన్నది. అలాగే అక్కడ ఉన్నటువంటి గురునాథ్ రెడ్డి ఏదైతే ఉన్నాడో, ఏదైతే ఇప్పుడు సర్వే నెంబర్ 20లో సీలింగ్ భూమి 17 ఎకరాల 10 గుంటల భూమిని 10 ఎకరాల భూమి మార్కెట్ యార్డ్కి ఇచ్చిర్రు. అప్పుడు మార్కెట్ యార్డ్కి 10 గుంటలు ఇస్తే ఇంకా 7 గుంటల భూమిలో దగ్గర దగ్గర 7 ఎకరాల భూమిలో మొత్తం ఆయన యొక్క కాంప్లెక్స్ కట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ కూడా కాంప్లెక్స్ కడుతున్నాడు. అక్కడి నుంచి పెట్రోల్ బంక్ దగ్గర దగ్గర అది కొలిస్తే 7 కాదు, దగ్గర దగ్గర 10-15 ఎకరాల భూమి ఉంటుంది. మరి ఈ సీలింగ్ భూములు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవరైనా ఏలెత్తి చూపడానికి కూడా అక్కడ ధైర్యం లేని పరిస్థితి. ఒకవేళ ఏలెత్తి చూపినామనుకో వాడిని ఇదే గురునాథ్ రెడ్డి అనుచరులు అయితేనేది, ఆయన కొడుకు జగ్గప్ప అయితే మున్సిపల్ చైర్మన్, ఆయన యొక్క అనుచరులు అయితేనేది ఈ దాడులకు పాల్పడతా ఉంటారు. ఇది ఏదైతే అక్కడ అసలు మాట్లాడడానికి లేదు. ఇప్పుడు నువ్వు వచ్చి ఆడ ముందర నిలబడి జస్ట్ ఇట్లా విజువల్స్ తీయాలని మనం ఏమైనా చేస్తే అయిపోయా, వెంటనే అటాక్ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి అక్కడ మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి నిజంగా ఇలాంటి అన్యాయము జరుగుతూ ఉన్నది. దీన్ని ఎవరు ప్రశ్నించాలి? సరే, ఈరోజు రేవంత్ రెడ్డి మీరు ఆయన ఆ రోజు ఇద్దరి మధ్యలో పచ్చగడ్డేస్తే బగ్గు అనేటట్టుండే, ఒక్కొక్కరు రైఫిల్ పెట్టి కాల్చుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు ఆయన కాళ్ళ దగ్గరికి పోవాల్సిన అవసరం ఉంది. మీరు ఇద్దరు కలిసి ఈరోజు కొడంగల్ మొత్తం సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు గతంలో కూడా చూసాం, గతంలో ఏదైతే టీఆర్ఎస్కి నువ్వు ఒత్తాసు పలికినావు, ఆ రోజు నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. ఈరోజు అదే నువ్వు ఈ కాంగ్రెస్ సపోర్ట్ చేయడానికి గల కారణం ఏంది? ఆ రోజు ఉన్నటువంటి నరేందర్ రెడ్డి ఏ సీలింగ్ భూములు ఏదైతే ఉందో ఒక 2 ఎకరాల భూమి అడిగిండు, ప్లాట్లు చేస్తూ ఉంటే నీ సపోర్ట్ విరమించుకొని కాంగ్రెస్ అంటే నీ ఆస్తులు కాపాడుకుంటారు, ఈ ప్రజల సొమ్ము ప్రజల దాని మొత్తము మీరు దోసుకుంటా ఉన్నారు. కాబట్టి నిజంగా అక్కడ అన్యాయాన్ని ఎవరు ఎదిరించినా పరిస్థితులు బాగోలేవు. కాబట్టి నిజంగా మాలాంటి యూట్యూబర్లకు మీలాంటి వాళ్ళు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. అలాగే ఇక్కడి నుంచి కాకుండా ఇది డిస్టిక్ లెవెల్ నుంచి మండల లెవెల్లో కూడా మీ లాంటి వాళ్ళు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించలేకపోతా ఉన్నారు. కాబట్టి నిజంగా దయచేసి అన్న మీరు బాగా గుర్తుపెట్టుకోండి అన్న, మీలాంటి వాళ్ళ యొక్క వాక్ చాతుర్యం నేను చాలా సార్లు అన్న పృథ్వీరాజ్ అన్న నేను కలవలేని డైరెక్ట్ మీ చాలా వరకు నేను యూట్యూబ్లో వింటాను. నేను ఎక్కడన్నా స్పీచ్ ఇవ్వాలంటే కొన్ని మీ దాంట్లో తీసుకొని నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. కాబట్టి నాకు ఎందుకంటే ఆ విషయం ఉద్యమంలో చేసినాము, తన్నులు తిన్నాను, జైలుకి పోయినా, అన్నీ అయిపోయినాయి, అవన్నీ కూడా నా దగ్గర ఏనాడు గుర్తింపు రాలే. అయితే ఇక నేను ఇట్లా కాదని చెప్పి ఇప్పటికి అనిపిస్తూ ఉంటుంది. ఒక బీసీ లీడర్గా ఆ ఏరియాలో ఎవరిని రానియరన్న ఎంతవరకు ఉన్నా ఒక్క కిష్టపూర్ అని ఉంటుంది ఒక ఊరు, ఆయన ఒక్కసారి బీసీగా పోటీ చేస్తే చంపేశారు. తులజప్ప అనేది చంపేశారు. కేవలం రెడ్డి సామాజిక వర్గం మాత్రమే ఉంటుంది అక్కడ. 1952 నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క బీసీ కానీ ఎవరు కూడా అక్కడ పోటీ చేసినది కూడా లేదు. పోటీ చేస్తే కూడా చంపడమే తప్ప వేరే లేదు, అరాచకమనే లేదు. నేను 2018లో నేను పోటీ చేశాను అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి బీఎల్ఎఫ్గా అప్పుడు పోటీ చేశాను. నేను బీఎల్ఎఫ్గా పోటీ చేసినప్పుడు నా మీద కూడా విపరీతంగా దాడులు చేశారు. ఆయన నేను వెనకడుగు వేయలేదు, ఎందుకంటే నాకు సపోర్ట్ లేదన్నా. నేను ఒక్కటే ఎడకని చేసే ఒకటి అనుకుంటాను, ఇప్పటికీ అప్పటికి కూడా ప్రాణం ఉంటే ఒకసారి పోతుంది అనుకుంటాను, తిరుగుతూ ఉంటాను అట్లనే. కాబట్టి ఏమంటే కొద్దిగా ఈ మధ్య నేను కొంత వెనకడుగు వేసాను. ఎందుకు వేసానంటే నేను మా అబ్బాయికి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ వల్ల నేను కిడ్నీ ఇవ్వడం జరిగింది. 1 ఇయర్ నుంచి కొద్దిగా వెనుక్కుండటం వల్ల వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, కిడ్నీ ఇవ్వటం వల్ల కొంచెం రెస్ట్ తీసుకున్నాం కాబట్టి ఇతడు బయటకు వస్తలేడు, యూట్యూబ్ అంతా బంద్ చేసి ఇంట్లో కూర్చున్నా అని చెప్పి అనుకున్న పరిస్థితి ఉంది. కానీ అయినా కంటిన్యూగా మనం ఛానల్ కంటిన్యూ చేస్తూ ఉన్నామన్నా ఖచ్చితంగా మీలాంటి వాళ్ళ సూచనలు సలహాలు ఉండాలి. ప్రతి మండలంలో డిస్టిక్ లెవెల్ కూడా మీ కమిటీలు కూడా ఫామ్ చేయండి అన్న, మాకు ఒక ధైర్యంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.